అందరికీ నమస్కారం అండి. మనము ఎప్పుడు వింటూ ఉంటాం, పెద్దవాళ్ళు అంటారు, వర్తమానంలో బాగా చేయండి, బాగా పనులు చేయండి, వర్తమానాన్ని ఎంజాయ్ చేయండి, వర్తమానంలో కష్టపడండి అని. అసలు ఈ వర్తమానం అంటే ఏంటండి? వర్తమానం అంటే ఇప్పుడు. ఈ ఇప్పుడు అనేది ఎలా వచ్చింది? ఇప్పుడు అంటే ఏంటి అంటే ఈ రోజేనా? ఈరోజు మనం చేసే పనికి దేనికి సంబంధం లేదా? ఉంది. ఈ వర్తమానం అనేది గతం మీద ఆధారపడి ఉంటుంది, అది భవిష్యత్తుకు పునాది అవుతుంది. ఈ వర్తమానం గురించి ఆలోచించాలంటే మనకు గతం కావాలి. మనం ఈరోజు సంతోషంగా ఉన్నాము అని అంటే దానికి గతంలో ఏదో ఆధారం ఉంటుంది. ఈరోజు కష్టపడుతున్నామంటే గతంలో కష్టపడాలనే ఆలోచన మనకు ఉంది అని అర్థం. ఈరోజు సంతోషపడుతున్నాము అంటే మనం గతంలో చాలా ఏదో పనిచేసి ఉన్నాము అని అర్థం. మరి ఈ వర్తమానంలో ఎప్పుడు సంతోషంగానే ఉంటామా? లేదు. ఈ వర్తమానంలో మనకు భయం ఉంటుంది. ఏం భయం? గత తాలూకు భయం కావచ్చు, భవిష్యత్తు తాలూకు భయం కావచ్చు. గతంలో మనం చేసిన పనుల వల్ల భవిష్యత్తులో ఏం జరుగుతుందనే భయం కావచ్చు. మరి ఇన్ని భయాల నుండి ఈ వర్తమానములో మనము బాగా పనిచేయాలంటే ఎలా చేస్తాం? చేయాలి. మరి ఎలా చేస్తాము అంటే ఈ అన్నిటినీ కూడా అన్వయం చేసుకొని చేయాలి. నేను ఒక చిన్న ఉదాహరణగా ఇది ఒకటి చూపిస్తాను. టమాటా అండి, మనం దీన్ని కూర చేసుకొని తింటాం. టమాటా మనందరికీ తెలుసు. మరి ఇది ఇప్పుడు దీని యొక్క పరిస్థితి, ఇది వర్తమానంలో టమాటా. దీన్ని కూర చేసుకొని తినచ్చు, పచ్చిగా కూడా తినవచ్చు. మరి దీని గతం ఏంటి? ఇది ఎలా తయారైంది? గతంలో మొక్క ఉంది, మొక్క పెట్టారు, మొక్క కాసి వచ్చింది. సరే, దీన్ని భవిష్యత్తులో వండుకొని తింటే మనకి వెళ్ళిపోతుంది, ఏదో బలం ఇస్తుంది. లేదంటే పడేసామనుకోండి కుళ్ళిపోద్ది. మరి భవిష్యత్తులో కుళ్ళిపోతుంది ఇది. లేదు, ఇది కుళ్ళిపోకుండా దీని నుంచి విత్తనాలు చేసి భవిష్యత్తులో ఇంకా ఎన్నో టమాటాలని కూడా మనం తయారు చేయొచ్చు. అంటే ఈ వర్తమానములో ఇప్పుడు అనే ఈ టమాటాన్ని మనం ఏం చేయొచ్చు? మనకి ఇది సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకు సంతోషిస్తుంది? మనం తినడానికి. మరి ఇది మనకి భయాన్ని కూడా కలిగిస్తుంది. ఎందుకంటే ఎక్కడి నుంచి భయాన్ని కలిగిస్తుంది? దీన్ని తేగానే తీసుకొని ఇలా తినేయం, అలా కోసి వంటలో వేయం. ఏం చేస్తాం మరి? దీని ఎక్కడి నుంచి వచ్చిందో, ఎంత దుమ్ము ఉందో, ఎన్ని రసాయనాలు పడ్డాయో, ఏ బల్లి వారిందో, ఏ ఎలుక కొరికిందో, లేదు ఈ మధ్యలో చేలలో చూపిస్తూ ఉన్నారు ఏ పాము కరిచిందో, ఎన్ని భయాలండి. దీన్ని కడిగి మరి ఏ వర్తమానంలో ఉన్న ఈ టమాటాకి గింత ఉన్నప్పుడు మరి మనకెంత ఉండాలి? వర్తమానం ఇప్పుడు బాగా చేయండి, ఇప్పుడు చాలు, భవిష్యత్తుకు రూపం లేదు, గతం గడిచిపోయింది, వర్తమానమే ముఖ్యము అంటే ఈ వర్తమానం అనేది ఈ రెండింటి మధ్యలో ఉన్నది.
ఏ రెండింటి మధ్యలో సమన్వయం చేసుకొని మనం ముందుకెళ్ళాలి. అయితే ముందుకెళ్ళాలంటే మనం చేసేదేంటి? ఈ టమాటాని మనం ఏం చేయాలి? ఈ టమాటాని కడిగి వండుకొని తినొచ్చు, అది మన బలాన్ని ఇస్తుంది, ఆ శక్తి ఇవ్వచ్చు. లేదు, ఇదే టమాటా పాడైపోతుంది అనుకున్నప్పుడు దీని విత్తనాలన్నీ గనక మనము భవిష్యత్తులో ఉపయోగించుకుంటే ఇంకా టమాటాలని మనం పండించవచ్చు. మరి మనం ఇప్పుడు చేయాల్సింది ఏంది? వర్తమానాన్ని ఎలా ఉపయోగించుకోవాలంటే గత తాలూకు భయం నుంచి బయటపడి భవిష్యత్తు అనే ఆశలకు ఈ వర్తమానములో పునాది వేయాలి. గత తాలూకు భయాన్ని అంటే గతంలో మనం చేసిన తప్పుల నుండి, గతంలో మనకి ఎదురైన అనుభవాల నుండి, గతములో మనకు కలిగిన బాధల నుంచి విముక్తుల్ని పొందడానికి ఈ వర్తమానములో సంతోషం కోసం మనము ముందుకెళ్ళాలి. భవిష్యత్తును ఊహించుకుంటూ భవిష్యత్తుకు బాటలు వేయాలి. అప్పుడే వర్తమానాన్ని మనము సరిగా సరే, గతంలో మనం తప్పు చేశాం, ఇప్పుడు తప్పు చేయకుండా ఉండాలి. గతంలో మనం బాధపడ్డాం, ఆ బాధ తాలూకు తొలగించుకోవడానికి, ఒత్తిడిని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే వర్తమానాన్ని మనం పూర్తిగా వాడుకున్న వాళ్ళమవుతాం. ఈ గత తాలూకు భవిష్యత్ తాలూకు విషయాలను మనం ఇప్పుడు ఆలోచనలు చేసి వర్తమానాన్ని గనుక సక్రమంగా వినియోగించుకున్నట్టయితే భవిష్యత్తుకి పునాదులు వేస్తాం, భయాల్ని తొలగించుకున్న వాళ్ళం అవుతాం, వర్తమానములో మంచిగా ఉండగలుగుతాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, షేర్, Subscribe ఇవ్వండి ప్లీజ్.